శాతం రిజర్వేషన్లను ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా.
నా పేరు లక్ష్మీ సౌజన్య, హైకోర్టు అడ్వకేట్. నేను మొన్న కోర్టులో కూడా చూస్తూనే ఉన్నా. ఇప్పుడు 42 రిజర్వేషన్ మొత్తం చాలా మంది నిరసన కూడా ప్రకటిస్తున్నారు. సో నేను ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు బంద్కు పిలిపిస్తున్నారు కాబట్టి ఈ నెల 14 తారీఖుకి నా పూర్తి మద్దతు మొత్తం ప్రకటిస్తున్నాను. మా అడ్వకేట్ సంఘం నుంచి కూడా మొత్తం మీకు సపోర్ట్ ఇస్తామని అనుకుంటున్నాను.
ఈ నెల 14 తారీఖు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారు అనేక పోరాటాలు, ఉద్యమాలు, ధర్నాలు, పోరాటాలు, రస్తారోకోలు, అసెంబ్లీ ముట్టడీలు, పార్లమెంటు ముట్టడీలు, మంత్రుల గేరావులు. బీసీ అంటే కృష్ణన్న, కృష్ణన్న అంటే బీసీ. అటువంటి ఉద్యమాలు చేసి అనేక జీవోలు సాధించినటువంటి ఘనత ఆర్ కృష్ణన్న గారు. ఈ రోజు మా కడుపు మండుతా ఉంది. కడుపు మండిన తర్వాత వచ్చేటటువంటి పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. కృష్ణన్న కళ్ళతో చూసినటువంటి ఈ అన్యాయాన్ని కళ్ళతో చూస్తున్నాడు నేరుగా. ఎందుకంటే ఎవనయ్యా జాగీర్ కాదు, ఇది ఆకాశం నుంచి ఊడిపడ్డటువంటి జీవోలు కాదు. పోరాడి కృష్ణన్న పోరాడి పెట్టించినటువంటిది. అనేక పోరాటాలు చేస్తే కేవలం బిచ్చం వేసినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం 42% మాత్రమే ఇచ్చింది. ఎన్నికల ముందు వాగ్దానం చేసినటువంటి ఏవైతే రిజర్వేషన్లు ఒప్పుకున్నారో అవి మాత్రమే ఇచ్చారు. అవి అక్కడి కూడా ఆర్ కృష్ణన్న గారు పేషెన్స్ తోటి ఒప్పుకున్నారు. అది ఒప్పుకున్న తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా ఏదైతే ఇస్తరాకుల బంతికి పిలిచి అన్నం పెట్టి, ఆ ఇస్తరాకులు వేసిన తర్వాత అన్నం పెట్ట ముందుకు బంతిలోకి వెలిగిన లేపి బయటికి పంపించినటువంటి ధోరణి కనబడతా ఉంది. అందుకే ఈ హైకోర్టుకు నిరసనగా, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిరసనగా ఆర్ కృష్ణన్న గారి పిలుపు మేరకు ఇవాళ రాష్ట్రంలో పిట్ట పీచుమననికే కాకి కావమననికే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బీసీలతోటి లబ్ధి పొందిన వాళ్ళే. ఇలా స్కూల్కి పోతున్నారంటే మా బీసీ పిల్లలు 70% పిల్లలు మీ స్కూల్లో చదువుకుంటున్నారు. ఇలా కాలేజీకి పోతున్నారంటే మా కాలేజ్ పిల్లలు 70% పిల్లలు ఆర్ కృష్ణన్న గారు స్కాలర్షిప్లు, ఫీజులు, ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొని చదువుకుంటున్నటువంటి పిల్లలే. ఇలా హాస్పిటల్ పెట్టిర్రంటే అనేక మంది రోగులు పోతున్నారంటే కూడా రోగం వచ్చినటువంటి వాళ్ళలో కూడా అనేక మంది బీసీలే. ఏ సంస్థలో చూసుకో, ఏ వ్యవస్థలో చూసుకో, ఏ ఆర్టీసీ సంస్థలో చూసుకో, ప్రతి రంగంలో కూడా బీసీలే. అంటే ఏ మాత్రం భయం లేకుండా రేవంత్ రెడ్డి గారికి మెజార్టీ ప్రజలు నాకు ఓటేసిర్రా, ఇలా అసెంబ్లీలో తీర్మానం చేసి ఎమ్మెల్యేలను చేసిర్రా, మమ్మల్ని ఎమ్మెల్యేలందరూ కూడుకొని మమ్మల్ని ముఖ్యమంత్రి చేసిర్రా అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా ముఖ్యమంత్రి గారికి 42% రిజర్వేషన్లను వెనక్కి తీసుకోవడానికి మనసెట్లా ఒప్పిందయ్యా అని చెప్పేసి సభాముఖంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకే మేము చెప్తా ఉన్నాం, ఈ రోజు సబ్బండ కులాలన్నీ కూడా ఉద్యోగ సంఘాలు, నిరుద్యోగ సంఘాలు, ఆర్టీసీ సంఘాలు, ఇప్పుడే మన కిషన్ రెడ్డి గారు కృష్ణన్న గారు కలవడం జరిగింది. బేషరతుగా 100% సపోర్ట్ చేస్తాం కృష్ణన్న అని చెప్పేసి ఇలా బీజేపీ కిషన్ రెడ్డి గారు కానీ, హనుమంతరావు గారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆర్ కృష్ణన్న గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా బంద్కు బేషరతుగా మేము తప్పకుండా సపోర్ట్ చేస్తామని చెప్పేసి కృష్ణన్న గారికి చెప్పడం జరిగింది. మేము ఏం చెప్తా ఉన్నామంటే, స్థానిక సంస్థల్లో బీసీలకు ఒక సర్పంచి, ఒక ఎంపీటీసీ, ఒక జెడ్పీటీసీ, నేనైతే మురిసిపోయిన కృష్ణన్న ఏమని అనుకోగాని భూత్పూర్ మండలంలో బీసీకి వచ్చింది, ఎప్పుడు కూడా రాలే. అటువంటిది మా మండలంలో బీసీకి వచ్చిందని చెప్పి ఎగిరి గంతులు చేసి కృష్ణన్న ఆఫీస్ కాడ డ్యాన్సులు చేసినాం. ఎందుకంటే ఎక్కడవో బీసీ, ఏడవో బీసీ పడుతుంది, ఏ సర్పంచ్ చూడు బీసీ అయినా పడుతుంది, ఏ ఎంపీటీసీ బీసీ అయినా పడుతుంది, ఏ జెడ్పీటీసీ చూడు బీసీ అయినా పడుతుంది. వాళ్ళ కడుపు రగిలిపోయింది కృష్ణన్న. ఎందుకంటే ఇప్పుడు ఈ జెడ్పీటీసీ అయినోడు నెక్స్ట్ ఎమ్మెల్యే అవుతాడు, ఎమ్మెల్యే అయిన వాళ్ళు ముఖ్యమంత్రికి ఎసరు పెడతారు అనేటటువంటి ఆలోచన వచ్చింది ఇది. ఎందుకంటే స్థానిక సంస్థల రిజర్వేషన్లు అంటే మామూలు రిజర్వేషన్లు కావు అవి. ఆర్ కృష్ణన్న గారు పోరాడి పెట్టినటువంటిది. ఇంత ముందుకు సాటి మిత్రులు చెప్పారు అందరు కూడా. ఎందుకంటే
14 మద్దతు.
ఈ నెల 14 మద్దతు కొరకే చెప్తా ఉన్నాం. ఈ నెల 14 తారీఖు నాడు కృష్ణన్న పిలుపు మేరకు మేమందరం కూడా పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.
22 సంఘాలు ముదిరాజ్.
22 ఈ రోజు ఇప్పుడు మన హైదరాబాద్ నడిబొడ్డున ఇవాళ ప్రెస్ మీట్ లో మేము పాల్గొన్నటువంటి ఈ యొక్క సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దాదాపు 22 సంఘాలు, బీసీ సంఘాలు పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించారు కృష్ణన్న, ఆర్ కృష్ణన్న పిలుపు మేరకు. ఎందుకంటే కృష్ణన్నకి ఏ స్వార్థం లేదు, ప్రతి గ్రామ ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. ఇక్కడ ఆకేసుకున్న ముసలమ్మకి తెలుసు, సిగరెట్ దగ్గర మొగోనికి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. కృష్ణన్న అంటే నిజాయితీ పరుడు, ధర్మానికి న్యాయానికి మారుపేరున్నటువంటి కృష్ణన్న పిలుపు మేరకు ప్రతి ఒక్కరు బీసీ జాతిలో పుట్టిన ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా మద్దతు ప్రకటించవలసినటువంటి అవసరం ఉంది. నా పేరు Allampally Ramkoti, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. దాదాపు కృష్ణన్న ఆధ్వర్యంలో 25 సంవత్సరాలుగా పాల్గొంటున్నటువంటి వ్యక్తులు మేమంతా. అందుకే మేము పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. దీనికి ఎవరైతే బంద్కు ప్రకటించారో వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ ముగిస్తున్నాను. జై బీసీ, జై కృష్ణన్న.